ఇప్పుడు ఈ కేసులో చాలామంది అప్రూవర్గా మారారు. సో వాళ్ళతో పాటు ఈవిడ అవ్వలేదు కాబట్టి, ఎందుకంటే ఈయన పిఏ కూడా, ఢిల్లీలో ఉన్న పిఏ కూడా అప్రూవర్గా మారారు. సో వాళ్ళతో పాటు మారితే ఒకవేళ సీఎం కేసీఆర్ సీఎంగా ఉన్న టైంలో కేసీఆర్ కూడా ఒకవేళ బీజేపీతో మాట్లాడారు లేకపోతే ఏదైనా చేస్తే అరెస్ట్ వరకు వచ్చే ఉండేది కాదంటారా?
అది పాలిటిక్స్ని అదే అంటున్నాం కదా, మనము ఈ పాలిటిక్స్ని ఇంకా క్రైమ్ అంటే ఈ అలెజిడ్ క్రైమ్ని కలిపి మాట్లాడేసరికి సామాన్య ప్రజలకు కూడా ఇలా చేస్తే ఇలా అయిపోతుంది కదా అన్నట్టు ఇదైపోతుంది. అప్రూవర్లుగా ఇప్పుడు ఒక క్రిమినల్ కేసులో, ఒక క్రిమినల్ ఎంటర్ప్రైజ్లో ప్రతి వ్యక్తి రోల్ వేరే ఉంటుందండి. ఇక్కడ కేజ్రీవాల్ మీద ఉన్న అభియోగాల మేరకు అతని రోల్ వేరే, మనీష్ సిసోడియా రోల్ వేరే, కవిత మీదనైతే అందరూ కవితకు అగేన్స్ట్ అప్రూవర్గా మారిండ్రు. ఏంటంటే ఈ మన అరుణ్ రామచందర్ పిల్లై, శరత్ చంద్రారెడ్డి, సమీర్ మెహంద్రు, శ్రీనివాస్, మాగుంట శ్రీనివాస్ రెడ్డి, రాఘవ్ రెడ్డి, ఆమె చార్టర్డ్ అకౌంటెంట్ బుచ్చిబాబు, ఇంకా మొన్ననే పిఏని కూడా అరెస్ట్ చేసిండ్రంట ఎవరినో అతను, వాళ్ళందరూ కవితకు అగేన్స్ట్ అప్రూవర్గా మారిండ్రు. అరుణ్ రామచందర్ పిల్లై అయితే తన ECIR, enforcement case information report అంటారు, దాంట్లో క్లియర్గా ఇంకా తన స్టేట్మెంట్లో కూడా అతను చెప్పడం జరిగింది ఏంటంటే, నేను ఈ సౌత్ గ్రూప్లో కవితను రిప్రజెంట్ చేసినాను, కవితనే ఈ south group plan of action ముందటికి నడిపింది అని అతనే అంటున్నాడు. సో అప్రూవర్గా వీళ్ళందరూ కవితకు అగేన్స్ట్ మారిండ్రు. ఇప్పుడు కవిత అప్రూవర్గా మారుతుందా, ఎవరికి అగేన్స్ట్ అప్రూవర్గా మారుతుంది? దీంట్లో ఈ entire liquor syndicate so called crime లేకపోతే అలెజిడ్ క్రైమ్లో who is the most liable, అంటే క్రిమినల్లీ రెస్పాన్సిబుల్, క్రిమినల్లీ లయబుల్ అనేది ఇప్పుడు మనకు తేలుతుంది. సో ఇప్పుడు కేసీఆర్ మాట్లాడిండా మాట్లాడలేడా అనేది ఎప్పుడైనా పాలిటిక్స్ని క్రైమ్ని అలెజెడ్ క్రైమ్ని కంబైన్ చేస్తేనండి అసలు మనకు మన లా ఎన్ఫోర్స్మెంట్ మీద, మన ఇన్స్టిట్యూషన్స్ మీద, మన జ్యుడిషియరీ మీదనే నమ్మకం లేనట్టే. అండ్ దాన్ని అలా కలపొద్దు, ఎందుకంటే కించిత్తు ఎవిడెన్స్, కించిత్తు ఆధారాలు లేకుండా 2 ఏళ్ల నుంచి అయితే ఒక ఎంటీ కేసునైతే ఎవరు నడపరు. సో ఆధారాలు ఉండే ఉండుండొచ్చు, అది మనకి ఇంకా తెలియదు. ఆ ఫోన్ల గురించి, నంబర్ల గురించి, సిమ్ కార్డుల గురించి విన్నాం మనం ఇప్పటిదాకా. అండ్ వీళ్ళందరూ చెప్పిన స్టేట్మెంట్స్, ఇంకా వాళ్ళకు దొరికిన ఆధారాలు. సో let the అంటే చట్టం తన పని చేసుకపోని, let the law take its course. మనకు మెల్లమెల్లంగా ఎవరి ప్రమేయం ఎంతుందో మెల్లమెల్లంగా మనకు తెలుస్తుంది.
ఇప్పుడు రాత్రి హరీష్ రావు అండ్ కేటీఆర్ అరెస్ట్ చేసే టైంలో ఈడీ అధికారులతో గొడవ పడ్డారు. లేదు మీరు కావాలని చేస్తున్నారు, ఇంకా కొన్ని లెటర్స్ వస్తాయి, ఆ లెటర్స్ లేకుండా మీరు అరెస్ట్ చేశారు, ఇది అక్రమ అరెస్టు అని చెప్పి మళ్ళీ తర్వాత బయటకు వచ్చిన తర్వాత న్యాయం గెలుస్తుంది. తర్వాత ఇంతకుముందు కవిత కూడా అన్నారు చాలాసార్లు, మోడీ మోడీ అంటే ఈడీ, ఈడీ అంటే మోడీ, సో టోటల్గా బీడీ అన్నట్టుగా చాలాసార్లు వ్యంగ్యాస్త్రాలు సంధించారు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే సెంట్రల్ గవర్నమెంట్లో భారతీయ జనతా పార్టీ ఉన్నంత మాత్రాన అన్ని ఇన్స్టిట్యూషన్స్ అయితే తారుమారు కావు కదా. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా లేకపోతే ఇంకో ఏ గవర్నమెంట్ అయినా ఉండేది 5 ఏండ్లు. ఐదేండ్లకు ఐదేండ్లకు మనకు ఖచ్చితంగా ఎన్నికలు వస్తాయి. ఈ ఇన్స్టిట్యూషన్స్ మాత్రము ఖచ్చితంగా క్రైమ్ ఎంతవరకు జరిగిందో, క్రైమ్ జరిగిందా లేదా, వాళ్ళు ఎంటైర్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ని చూసుకునే ఇన్స్టిట్యూషన్స్ ఇవి. సో ఇక్కడ మోడీ అన్నాడు కాబట్టే ఇక్కడ ఈడీ పరుగులు పెడుతుంది అనడానికి అసలు అది విడ్డూరం. I mean, it's a laughing stock. అంటే మీకు ఈడీ అంటే ఈడీనే కాదు, మీకు మీ భారతదేశంలో ఉన్న ఏజెన్సీస్, ఇన్స్టిట్యూషన్స్, న్యాయపరమైన స్టాట్యుటరీగా కాన్స్టిట్యూషనల్గా ఉన్న ఇన్స్టిట్యూషన్స్ని మీరు ఇంత హేళనగా అవలీలగా మాట్లాడుతున్నారంటే అది మీ దీనికే నేను వదిలేస్తున్నాను. కానీ కవిత is a politician, ఆమె ఒక సిట్టింగ్ ఎమ్మెల్సీ ఇప్పుడు. She the daughter of ex chief minister. So ఆమె పాలిటిక్స్లో ఉంది కాబట్టి దీన్ని ఎలాగో పొలిటిసైజ్ చేయాలనే చూస్తారు వాళ్ళు. కానీ మీరు ఇప్పుడు ఈడీ ట్రాక్ రికార్డ్ చూస్తే ఇప్పటి వరకు Prevention of Money Laundering Act 2002 నుంచి, అంటే ఇంచుమించు 20 ఏళ్ళు అయిపోయింది.
అవును.
అప్పటి నుంచి ఈడీ ఇప్పటి వరకు 1,00,000 కోట్ల రూపాయల ధనాన్ని సీజ్ చేసింది. Illegal money, hawala transactions, money లాండరింగ్లో దొరికిన జప్తైన అమౌంట్ 1,00,000 కోటికి పైచిలుకు. దాంతో పాటు ఇంచుమించు అంటే వేలకు వేల మంది ఏం కన్విక్ట్ కాలేరు, కానీ ఇంచుమించు 23 నుంచి 30 మంది దాకా కన్విక్ట్ అయినరు ఈడీ క్రైమ్స్లలోనే. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ క్రైమ్స్ అండి చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి అండ్ కాంప్లెక్స్గా ఉంటాయి. ఎందుకంటే దీంట్లో ఎవరు ఎవరిని చంపి ఇది అది ఇది చేయలేరు. ఇది మొత్తము డాక్యుమెంటరీ పేపర్ ట్రేల్ లేని హవాలా ట్రాన్సాక్షన్, డబ్బుని ఎలా మార్పిడి చేశారు, ఎక్కడెక్కడికి ఏ ఏ షెల్ కంపెనీస్ ద్వారా మార్పిడి చేసుకుంటూ వెళ్ళారు, ఆఖరికి ఫలానా డబ్బు ఇక్కడి నుంచి ఎక్కడికి చేరి బ్లాక్ వైట్ ఎక్కడైంది, ఎలా అయింది, ఎవరి ద్వారా అయింది, ఇదంతా పరిశీలించే ఏజెన్సీ అన్నమాట. సో ఈడీ కేసులు ఎప్పుడైనా టైం టేకింగే ఉంటాయి అండ్ ప్లస్ చాలా టైం కూడా పడుతుంది. ఎందుకంటే దానికి చాలా డీటెయిల్డ్గా, క్రిటికల్గా రీసెర్చ్ అంటే ఒక ఎక్స్పర్టీజ్ ఉన్న వాళ్ళే దీన్ని చేస్తారు. సో దీని కింద అరెస్ట్ అయినా కన్విక్ట్ కాలేరు, కావాలని దీన్ని పొలిటికల్ దీంతోనే ఇది చేస్తుండ్రు అనేది అది చాలా ఇమ్మెచ్యూర్ మాట అన్నమాట. ఎందుకంటే because చాలా పొలిటికల్ పార్టీస్ బడా బాబులు నేతలే అందరు కలిసి కట్టకట్టుకొని సుప్రీంకోర్టుకి పోయిండ్రు. ఏంటంటే Prevention of Money Laundering Act మాకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది, దీన్ని నీరు కార్చేసేయండి, దీన్ని ఇంత స్ట్రిక్ట్గా ఉంచకండి. బేసికలీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఇది తీసేసేయండి, అది తీసేసేయండి, ఈ క్లాజ్ తీసేసేయండి, ఈ సెక్షన్ తీసేసేయండి అని చెప్పేసి నీరు కార్చేసేయండి అని వెళ్ళిండ్రు. సుప్రీంకోర్టు ఖరాఖండిగా ఏం చెప్పిందంటే మీరు ఆర్థిక నేరాలను ఆషామాషిగా తీసుకుంటున్నారు, ఒక రెగ్యులర్ మేజర్ క్రైమ్ మర్డరో లేకపోతే ఇంకో డెకాయిటీనో అవిటిని మీరు సీరియస్గా తీసుకుంటారు, కానీ మీరు ఆర్థిక నేరాలను సీరియస్గా తీసుకోకనే భారతదేశంలోంచి డబ్బు అంటే మన ఆర్థిక మూలాలను కుదిపేసి కదిలేసే రకంలో డబ్బు బయటకు వెళ్తుంది. అందుకోసం ఆర్థిక నేరాలను ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి. ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ని నీరు కార్చేది కాదు కదా, దాన్ని ఇంకా స్ట్రిక్ట్ చేయాలి వీలైతే అని క్లియర్గా అన్నది.
కానీ.